మాతరం.
జై హో భారత్.
జై హో భారత్.
జై హో భారత్.
జై హో భారత్.
జై హో గోపాల్ కృష్ణ గోఖలే.
జై హో గోపాల్ కృష్ణ గోఖలే.
అందరికీ నమస్కారములు. పెద్దలందరికీ నమస్కారములు. 159వ గోఖలే జయంతి సందర్భంగా పెద్దలందరికీ శుభాకాంక్షలు. కృష్ణారావు గోఖలే, వలభాయి దంపతులకు 1866వ సంవత్సరం మే 9వ తేదీన గోపాలకృష్ణ గోఖలే జన్మించారు. చరిత్ర, ఆర్థిక శాస్త్ర అధ్యక్షులైన గోఖలేను గాంధీజీ రాజకీయ గురువుగా గౌరవించారు. గాంధీజీ తన గురువు పైన ధర్మాత్మ గోఖలే అనే పుస్తకాన్ని రచించారు. సుధాకర్ అనే పత్రికకు గోఖలే సంపాదకత్వం వహించేవారు. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్కు 1905లో గోఖలే అధ్యక్షులయ్యారు. 1906లో Gokhale Servants of India Society స్థాపించారు. వారి ఆర్థిక సహాయంతో పూణేలో GIPE, G for Gokhale, I for Institute of, P for Politics and E for Economics, Gokhale Institute of Politics and Economics స్థాపించారు. 1914లో వైస్రాయ్ గోఖలేకు Knight Commander of India Empire అనే బిరుదు ఇస్తానన్నారు. కానీ గోఖలే తిరస్కరించారు. భారతదేశంలో 6 నుంచి 10 సంవత్సరాల గల బాలికలు, బాలులు ప్రాథమిక విద్యను అందించాలని, ప్రాథమిక విద్యకు చదువుకోవాలని ప్రభుత్వానికి సూచించారు. డయాబెటీస్ మరియు ఆస్తమాతో బాధపడుతున్న గోఖలే రాజకీయ అవసరాల కోసం ఎన్నోసార్లు విదేశాలు వెళ్ళారు. 48 సంవత్సరాలకే మరణించారు. ఇంగ్లీష్ బాగా మాట్లాడే ఈయనను బ్రిటిష్ వారు ఆర్థిక సహాయం చేస్తానన్నా తీసుకోవడానికి ఇష్టపడలేదు. అలాంటి మహానుభావుల స్ఫూర్తి మనందరికీ ఆదర్శనం. తిప్పికొడదాం, తిప్పికొడదాం, ఉగ్రవాదాన్ని తిప్పికొడదాం. తిప్పికొడదాం, తిప్పికొడదాం,
ఉగ్రవాదాన్ని తిప్పికొడదాం.
తిప్పికొడదాం, తిప్పికొడదాం,
ఉగ్రవాదాన్ని తిప్పికొడదాం.
చాటి చెప్పుదాం, చాటి చెప్పుదాం,
భారతీయ ఐక్యతను చాటి చెబుదాం.
చాటి చెప్పుదాం, చాటి చెప్పుదాం,
భారతీయ ఐక్యతను చాటి చెబుదాం.
చాటి చెప్పుదాం, చాటి చెప్పుదాం,
భారతీయ ఐక్యతను చాటి చెబుదాం.
జై.